హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. మనకి ముఖ్యంగా వీడియోలో కనిపిస్తున్నది అప్పలాయగుంటకు సంబంధించిన వీడియో అయితే చేస్తున్నాను. అప్పలాయగుంటలో వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరిగినాయి అనేది ఇది జూన్ ఐదో తారీఖు సాయంత్రం చీకటి పడ్డాక లైటింగ్ వెలుతురులో చూపిస్తే బాగుంటుందని, చీకట పడ్డాక లైట్లు వేసిన తర్వాత వెలుతురు ఆ వెలుగులో చూపిస్తే బాగుంటుందని చూపిస్తున్నాను. ఇది అప్పలాయగుంట టెంపుల్కు సంబంధించి వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, దానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతాయి, ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దానికి సంబంధించి పాంప్లెట్ వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈ విధంగా పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి, టైమింగ్స్ ఇవన్నీ ఈ విధంగా చూపించడం అయితే జరిగింది. ఇంకా క్లియర్గా చూసుకోవాలంటే వీడియో పాస్ చేసి జూమ్ చేసి అయితే చూసుకుంటే మీకు వివరాలు కూడా బాగా క్లియర్గా కనిపిస్తాయి. ఈ విధంగా అంత క్లియర్గా ఉండకపోవచ్చు. ముఖ్యంగా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి అంత క్లియర్గా చూపించలేకపోతున్నాను. పాంప్లెట్ని జూమ్ చేసుకొని చూడొచ్చు అంత క్లియర్గా చూడాలనుకుంటే. ముఖ్యంగా ఇప్పుడు ఐదో తారీఖు అంటే టైం అయితే దాటిపోయింది కాబట్టి వీడియో అప్లోడ్ చేసి రిలీజ్ అయ్యేటప్పటికి టైం దాటిపోతుందని నేను ముందుగానే నేను ఆరో తారీఖు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతే ఐదో తారీఖు నైట్ నేను ఇక్కడ ప్రోగ్రామ్ అయితే ఇక్కడ మొత్తం వీడియో షూట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి షార్ట్ వీడియోస్ అయితే నేను ఆ టైంలోనే అప్లోడ్ చేశాను. ఈ లెంత్ వీడియోస్ కాబట్టి లెంత్ వీడియోస్ ఆల్రెడీ ముందు చేసిన వీడియోస్ అన్ని కూడా షెడ్యూల్ ప్రకారం చేపించుకుంటూ రావాలి కాబట్టి ఈ చేసుకుంటూ వచ్చేటప్పటికి ఈ టైం అయితే అయింది. అందుకని ముందుగానే ఎప్పటికప్పుడు ఎమర్జెన్సీగా తెలియజేయాల్సిన సమాచారం ఏదైనా కూడా నేను షార్ట్స్ రూపంలో చిన్న చిన్న వీడియోస్ రూపంలో అయితే తెలియజేస్తూ ఉంటాను. ఆ చూసే వ్యూవర్స్ అందరూ కూడా గమనించగలరు. ఈ అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారు పద్మావతి సమేతంగా అయితే ఇక్కడ ఉంటారు. దీనికి సంబంధించి ఆలయ పరిసరాలు కూడా నేను దాదాపు రెండు వేల పదహారు నుంచి అయితే ఇక్కడికి వస్తున్నాను. రెండు వేల పదహారులో ఇక్కడికి వచ్చినప్పుడు చాలా చిన్నదిగా ఉండేది ఆలయము, పెద్ద వసతులు కూడా ఉండేవి కాదు. ఇది స్వామివారికి సంబంధించిన కోనేరు. బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఇప్పుడు జరగబోయే కార్యక్రమాలకు సంబంధించి కోనేరును కూడా చాలా రంగులేసి చాలా నీట్గా అయితే ఏర్పాటు చేశారు. ఆలయ చుట్టుపక్కల పరిసరాలను కూడా ఒకసారి గమనించుకుంటూ ఉంటే ఇది మామూలుగా టెంకాయలు కొట్టుకొని దీపారాధనలు చేసుకునే మండపము. ఇది మనకు ఎదురుగా కనిపించేది ఆ ప్రధాన ఆలయము. ప్రధాన ఆలయంలోకి ఆ ఆలయానికి సంబంధించిన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారు లోపలికి మనకు వీడియోకి అనుమతి ఇవ్వట్లేదు. అందువల్ల నాకు అవకాశం ఇచ్చిన వరకు అది కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసి నేను ఇంతవరకు వీడియో చేసుకుంటానని చెప్పి అడిగి మరీ చేసుకోవాల్సి వచ్చింది. బ్రహ్మోత్సవాలు జరిగే టైంలో అయితే ఆ ఊరేగింపు అదంతా కూడా చేసుకోవచ్చు అని అవకాశం ఇస్తున్నారు. కానీ ముందు టైంలో మాత్రం వీడియోలకి కెమెరాలకి అయితే అవకాశం ఇవ్వట్లేదు. ఈ చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా చాలా అందంగా అయితే లైటింగ్ విధానం కావచ్చు, అక్కడ ఉంచే పరిశుభ్రతను కావచ్చు, దాదాపు చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా లైటింగ్ సంబంధించి కూడా చాలా బాగా అయితే ఏర్పాటు చేసుకొచ్చారు. ఇక్కడ చూడవచ్చు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరు అవతారాలు కూడా కరెంటు బొమ్మల రూపంలో అయితే చూపించారు. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో వచ్చేసి నాలుగు ప్రధాన వీధులకు సంబంధించి స్వామివారి ఊరేగింపు ఎటు నుంచి ఎటు జరుగుతుంది అనేది ఈ లైటింగ్ వేసిన ఏరియా అంతా కూడా నేను చూపిస్తున్నాను. ఈ ప్రధాన ఆలయానికి ఇది వెనక వైపు, ఈ వెనక వైపు ఏరియా కూడా ఈ విధంగా ఉంటుందని చూపించుకుంటూ ప్రధాన ఆలయానికి ముందు వైపు కూడా వచ్చేసాను. ప్రధాన ఆలయం గాలిగోపురం కూడా కనిపిస్తుంది. ఇట్లా అప్పలాయగుంటకు సంబంధించి ఏర్పాట్లు ఈ విధంగా ఉన్నాయి, వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ విధంగా జరుగుతున్నాయని నేను ఒక చిన్న వీడియో రూపంలో అయితే చూపించబోతున్నాను. వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగే కార్యక్రమాలను కూడా నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇదంతా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అంతా ఖాళీగానే ఉంది కాబట్టి ఈ ఏర్పాట్ల గురించి చేపట్టడం చెబుదామని ముఖ్య ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్న టైంలో క్యూ లైన్లకు కూడా మంచి వసతులు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ చుట్టుపక్కల వసతులు కూడా బాగా అభివృద్ధికి అయితే వస్తున్నాయి. ముఖ్యంగా టీటీడీ వారి నిర్వహణ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ప్రతి చోట కూడా వీరు నిర్వహించే విధానము, ప్రతి దేవాలయాన్ని కూడా వీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని వీళ్ళు అభివృద్ధి చేయటం అనేది చాలా మంచి విషయము. టీటీడీ వారి ఆధ్వర్యంలో ఈ ఆలయం ఇంకా అభివృద్ధి జరగాలని, ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుందాము. చుట్టుపక్కల అంతా కూడా ఈ అప్పలాయగుంట అనేది చిన్న పల్లెటూరే కాబట్టి ఆ ప్రధాన ఆలయానికి చుట్టూ ప్రధాన వీధులు ఏవైతే ఉన్నాయో చుట్టూ కూడా మామూలుగా గృహాలు, వసతి సదుపాయాలతో పాటు ఆ మామూలు పల్లెటూరులో ఏ విధంగా అయితే ఇళ్ల వాళ్ళు గృహస్థులు ఉంటారో ఆ విధంగా అయితే ఉంటుంది. ఆలయ చుట్టుపక్కల పరిసరాలను నేను చూపిస్తూ, ముఖ్యంగా అక్కడ ఉన్న వసతులను, ఏర్పాట్లను, లైటింగ్ విధానాన్ని చూపిస్తూ, ఇది రథశాల. రథశాలకు సంబంధించి కూడా నేను కొంత వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను. స్వామివారి ప్రధానమైన ఆ వాహనాలు ఉంటాయి కదా, అశ్వవాహనం, గజవాహనం, వీటన్నిటికి కూడా ఇది ఉత్తరం వైపు గేటు. ఈ విధంగా చుట్టుపక్కల ఉన్న పరిసరాలను చూపించుకుంటూ దాదాపు ఏర్పాట్లు అయితే తిరుచానూరులో ఏ విధంగా అయితే జరుగుతాయో తిరుచానూరులో జరిగే విధంగానే ఇక్కడ దాదాపు ఇంచుమించుగా అంతే సమానంగా ఇక్కడ అప్పలాయగుంటలో కూడా జరుగుతున్నాయి. ఇక్కడ పెద్ద షెడ్ అయితే ఏర్పాటు చేసింది. ఆలయానికి ఇది పూర్తిగా ముందు వైపు తూర్పు వైపు భాగంలో ఏర్పాటు చేశారు. అలాగే ఆలయానికి ఉత్తరం వైపు భాగంలో పెద్ద కార్ పార్కింగ్ ఏరియా, వెహికల్స్ అన్ని పార్క్ చేసుకోవడానికి కూడా పెద్ద పార్కింగ్ ఏరియా కూడా ఆ మొత్తం కాంక్రీట్ అయితే చేశారు. చాలా మంచి ఏర్పాట్లు అయితే చేశారు. ఈ కాంక్రీట్ చేసిన విధానం కూడా పార్కింగ్ చాలా బాగుంది. పక్కన వసతి గృహాలు, అలాగే ఎమర్జెన్సీగా కావాల్సిన ఆ సదుపాయాలన్నీ కూడా బాగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించి జనం ఎక్కువ మంది వస్తారు కాబట్టి వచ్చిన భక్తులందరికీ ఇబ్బంది కలగకుండా అయితే ఏర్పాట్లు పర్ఫెక్ట్గా చేశారని చెప్పుకోవచ్చు. ఈ ఆలయ ముందు భాగంలో కోనేరుకి ఇంకా తూర్పు వైపు భాగంలో ఈ పెద్ద షెడ్ అయితే కనిపిస్తుంది. ఈ షెడ్కి ఇంకా తూర్పు వైపు భాగంలో ఆంజనేయ స్వామి అయితే ఖచ్చితంగా ఉంటారు. ప్రతి ఆలయంలో శ్రీ మహావిష్ణువు ఎక్కడుంటే అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు కాబట్టి ఆయనకు సంబంధించి కూడా నేను కొంత భాగం చూపించాను. ఇది ఆలయం లోపలికి ఎంటర్ అయ్యే ఎంట్రన్స్ గేట్. ఇది ఆర్చి లోపల నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే కార్యక్రమం మొదలవుతుంది. వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.